హలో ఎవ్రీవన్, ఈ minivlog వచ్చేసి మంగళవారం రోజు మధ్యాహ్నం minivlog. ఈరోజు కొంచెం స్పెషల్గా చేసుకున్నాము. స్పెషల్ అంటే ఓ స్పెషల్స్ కాదు, మామూలుగా నాన్ వెజ్ స్పెషల్ అనమాట. చాలా రోజులైంది కాంబినేషన్ చేయక. మా ఆయన నాటుకోడి తెస్తానని చెప్పేస్తే మా చిన్నోడు వెంటనే అడిగాడు, మా రాగి ముద్ద చేయమా బాగుంటుంది అనేసి. ఇంక ఇదిగోండి వైట్ రైసు, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, ఒక హాఫ్ కిలో చికెన్ అనమాట. ఇది నాటుకోడి పిల్లలు సరిగా తింటారో లేదో అని చెప్పేసి మళ్ళీ ఒక హాఫ్ కిలో చికెన్ కూడా తీసుకున్నాము. ఒక కిలో వచ్చేసి నాటుకోడి ఉంటుంది, కిలో కొంచెం తక్కువే ఉందేమో. పెరుగు ఉంది. వీటన్నిటికీ కాంబినేషన్గా రొట్టె చపాతీ ఏం లేదనుకుంటున్నారా? ఏం చేయలేదు, ఒక మంచి కాంబినేషన్ అనమాట. నాటుకోడి కానీ చికెన్కి కానీ దోశ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా దానికోసం ముందు రోజు దోశకు నానబెట్టేసి ఇంక ఉదయం పొంగనాలు వేసాను, మధ్యాహ్నం వీటిలోకి దోశ వేయాలి. అన్నీ రెడీ చేసి పెట్టాను. పిల్లలు ఇంకా వచ్చే టైంకి దోశలు వేసేస్తే వచ్చి తినేసి వెళ్తారు. చాలా బాగుండింది అనమాట దోశ చికెన్ కాంబినేషన్.